హిందూ బంధువులందరికీ కూడా గమనిక ఏంటంటే, మనం ఎన్నడూ చూడనటువంటి ఆత్మలింగ దర్శనం ఈ యొక్క దేవాలయంలో చేస్తాం. అది ఎలాగనేది మీకు వీడియోలో చెప్తాను, పూర్తిగా చూడండి, మిస్ అవ్వకండి. ప్రపంచంలో ఎక్కడా కూడా లేనటువంటి ఆత్మలింగ దర్శనాన్ని మనం ఈ యొక్క దేవాలయంలో చూడవచ్చు. అందరికీ నమస్కారం. Welcome to Sai Sharma Temple Vlogs. ఈరోజు మనం మన తెలుగు రాష్ట్రాల్లోనే ఎక్కడా లేనటువంటి ఒక దేవాలయాన్ని అయితే చూడబోతున్నాం. ఈ యొక్క దేవాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లా విజయవాడకు అతి దగ్గరలో ఉన్నటువంటి కోటిలింగేశ్వర క్షేత్రం. అంటే కోటి శివలింగాల్ని మనం ఇక్కడ మాత్రం చూడవచ్చు అన్నమాట. శివక్షేత్రం అంటారు. Thallayapalemtem గ్రామంలో ఉన్నటువంటి శివక్షేత్రాన్ని ఈరోజు మనం అయితే చూడబోతున్నాము. శైవ మహాక్షేత్రం అని కూడా పిలుస్తారు, శివక్షేత్రం అని పిలుస్తారు. దాదాపు కోటికి పైన లింగాలే మనం ఇక్కడైతే దర్శించవచ్చు. హిందూ దేవతామూర్తుల్ని కూడా మనం చూడవచ్చు అనమాట. ప్రతి దేవతకి అధిదేవత, ప్రతి దేవతలు, నవగ్రహాల లింగాలు, రాశుల లింగాలు, నక్షత్రాల లింగాలు, యోగ కరణ లింగాలు, ధ్యానముఖ లింగాలు, ఇలా రకరకాల శివలింగాల్ని మనమైతే ఇక్కడ చూడవచ్చు అన్నమాట. సో ఈరోజు మనం ఈ యొక్క ఆలయాన్ని పూర్తిగా చూసేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయమని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ యొక్క కోటిలింగాల క్షేత్రం ఎలా ఉంటుందనేది మీకు చూపిస్తాను కాబట్టి పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. కోటి లింగాలంటే ఎలా ప్రతిష్ఠించారు, అసలు ఇవన్నీ మనం చూడగలుగుతామా లేదా అనేది ఒకసారి అయితే మనం ఈ వీడియోలో మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఇంకా ఆలస్యం చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేద్దాం. Let's start our video. ఈ యొక్క ఆలయానికి మనం చేరుకోవడానికి విజయవాడ నుంచి తుళ్ళూరు amavaravathi బస్సు ఎక్కి తుళ్ళూరు కన్నా ముందే Thallayapalemtem అనేటువంటి గ్రామంలో మనం ఇక్కడ దిగవచ్చు. లేదంటేనేమో మంగళగిరి తుళ్ళూరు మధ్యలో కూడా Thallayapalemtem. ఇప్పుడు ఆంధ్ర రాజధాని amavaravathi ఏదైతే ఉందో క్యాపిటల్, ఈ యొక్క రాజధాని సెక్రటరియట్ దగ్గరలోనే ఉంటుంది. ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా ఈ శైవక్షేత్రం కోటిలింగ మహాక్షేత్రం అని. ఇది విజయవాడ కృష్ణానది కరకట్ట ఒడ్డునైతే ఉంటుందన్నమాట. ఆ కనిపిస్తున్నటువంటి ఆలయమే మనం వెళ్ళాల్సినటువంటి కోటిలింగేశ్వర క్షేత్రం.
ఇప్పుడు మనం ఆలయం దగ్గరికి చేరుకున్నాం. ఆలయం దగ్గరికి చేరుకోగానే మనకి కృష్ణానదికి సంబంధించిన పుష్కర ఘాట్ అయితే ఒకటి కనిపిస్తుంది చూడండి. ఇది ప్రకాశం బ్యారేజ్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి బ్యాక్ వాటర్ అనమాట. అలాగే ఈ యొక్క నది ఒడ్డునే ఆలయం అయితే కనిపిస్తుంది. కార్లు కానీ ఆటోలు కానీ వెహికల్స్ కానీ నది వరకు వచ్చేస్తాయన్నమాట. ఇక్కడ మనం స్నానం ఆచరించి కనిపిస్తున్న మహాద్వారం గుండా లోపలికి అయితే వెళ్ళాలి. లోపలికి ఎంటర్ అవుతూనే క్యూ లైన్లు అయితే ఉంటాయి. ప్రస్తుతానికి భక్తులు హడావిడి లేదు కాబట్టి మనం ఫ్రీగానే వెళ్ళవచ్చు అనమాట. ఇలా లోపలికి మనం ఈ యొక్క రాజగోపురం ఎంట్రన్స్ రాజగోపురం అయితే ఉంది. ఈ యొక్క రాజగోపురం ద్వారా మనం అయితే లోపలికి వెళ్ళి ఆలయాన్ని సందర్శిద్దాం రండి. ఎంట్రన్స్లో మనకి టెంపుల్ టైమింగ్స్ అయితే కనిపిస్తుంది చూడండి. పొద్దున ఉదయం 6 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు అయితే ఆలయం ఓపెన్ ఉంటుంది. మధ్యాహ్నం ఒక 1 అవర్ నైవేద్యం బ్రేక్ అయితే ఉంటుందన్నమాట. వాహన సౌకర్యం కూడా ఉంటుంది, పెద్దవాళ్ళు ఎవరిని వస్తే తిరిగి చూడటానికి. ఇక్కడ కనిపిస్తున్న ఈయనే శివస్వామి అంటారు గురువుగారు. ఈ స్వామివారే ఈ యొక్క ఆలయాన్ని నిర్మించారనమాట. ఆలయం లోపలికి రాగానే మనకి ప్రధాన దేవాలయంలోకి మనం ఎంటర్ అయిపోతాం. ఈ యొక్క దేవాలయంలోనే శ్రీ కోటిలింగేశ్వర స్వామి వారైతే మనకి కనిపిస్తారు. భక్తులు ఒక టికెట్ అయితే ఉందన్నమాట. ఆ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళొచ్చు. అటు పక్కన శ్రీ భద్రకాళి వీరభద్ర స్వామి వారు కూడా ఉన్నారు. అలాగే నాగేంద్ర స్వామి వారు, రాహుకేతువులకి సంబంధించినటువంటి నాగేంద్ర స్వామి వారు, అలాగే శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు. అలా ఈ యొక్క కోటిలింగేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం కిందనే మరొక శివలింగాన్ని అయితే మనం దర్శించవచ్చు. ఈ యొక్క శివలింగం గమనిస్తే చూడండి, అంతా వెండితో తొడుగు తొడిగి అయితే ఉందన్నమాట సుబ్రహ్మణ్య స్వామితో. అలాగే ఇదే ఆలయంలో మల్లికార్జున జ్యోతిర్లింగం, అలాగే మహాకాల జ్యోతిర్లింగం, ఇలా మనకి ద్వాదశ జ్యోతిర్లింగేశ్వర దర్శనమిస్తాయి. శ్రీ వైద్యనాథ జ్యోతిర్లింగము, శ్రీ భీమశంకర జ్యోతిర్లింగము, అలాగే ఇక్కడ నందీశ్వరుడు. అలాగే కొంచెం మనం ముందుకెళ్ళినట్టయితే ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల స్తుతి అయితే ఉందన్నమాట. అగస్త్య మహాముని, పరాశర మహర్షి. ఇక్కడ మీకు అసలైన స్వామివారి దర్శనమిస్తున్నారు కదా చూడండి. భక్తులు లోపలికి వెళ్ళి పూజలు చేసుకుంటున్నారు. అలాగే అఘోర కోటిలింగేశ్వర స్వామి ఆ యొక్క లోపల ఉన్నటువంటి ప్రధాన మూర్తి, అంటే పంచముఖాలతో 5 ముఖాలతో కలిగి ఉన్నటువంటి అఘోర కోటిలింగేశ్వర స్వామివారు అనమాట. ఇప్పుడు మనం ఆలయం బయటికి వచ్చినట్లయితే ఇక్కడ కనిపిస్తుంది చూడండి బోర్డు, శ్రీ శైవక్షేత్రము అనేటువంటి బోర్డు అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఎడమ పక్కనైతే రాహుకేతుగ్రస్త నాగబంధనము అని కనిపిస్తుంది చూడండి. రాహు కేతుగ్రస్త నాగబంధనం అంటే రాహు కేతు మరియు నాగేంద్ర స్వామి వారు కలిపి ఉన్నటువంటి ఆలయం. ఈ ఎదురుగా శనీశ్వరుడైతే ఉన్నాడు, చిన్న విగ్రహం. అలాగే ఇక్కడ ఎంతో నాగదేవతల మధ్యలో శివపార్వతుల విగ్రహాన్ని కూడా చాలా అద్భుతంగా అయితే పెట్టారనమాట. ఇక్కడ మనకు కనిపిస్తుంది చూడండి. ఆ బ్యాక్ సైడ్ మండపం బ్యాక్ సైడ్ అయితే శివపార్వతి విగ్రహాలు ఉంటాయి. ఇప్పుడు మీకు కనిపించేది ప్రధాన దేవాలయం అనమాట. ఆలయంలో మరో పక్కన మనం చూసినట్లయితే ఇక్కడ రాతి స్తంభం ఉంది. అలాగే శైవ క్షేత్ర పీఠాధిపతులు అటు పక్కన అయితే ఉంటారని మనకి బోర్డు కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఎక్కడ చూడండి శివలింగాలే ఉంటాయన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి శివలింగాలు గ్రహాలు, నక్షత్రాలు, రాశులకు సంబంధించినటువంటి శివలింగాలు అనమాట. అన్నీ కూడా ఒక్కొక్క రాశికి, ఒక్కొక్క గ్రహానికి, ఒక్కొక్క నక్షత్రానికి ఇక్కడ మీరు చూడండి రాశులు అని రాసి ఉన్నాయి. ఇలా రకరకాల శివలింగ మూర్తులను అయితే మనం దర్శించవచ్చు. కాబట్టి ఎక్కడ చూడండి శివలింగాలు, శివలింగాలు, శివలింగాలే మనకు కనిపిస్తూ ఉంటాయి. మరోపక్క మనం గమనించినట్లయితే ఎప్పుడు పేర్లలోనూ మంత్రాలలోనూ చూసేటువంటి దేవతల్ని ఇక్కడ మనం గమనించవచ్చు. ఇక్కడ మనం లోపల చూసినట్లయితే ఒక్కసారి గమనించండి, కుజుడు, పృథివీ క్షేత్రపాలకుడు, అలాగే కుమారస్వామి వారు ఒక దగ్గర. అలాగే ఆ పక్కన ఏ ఆలయానికి ఆ ఆలయం సపరేట్ మండపం అయితే ఉందన్నమాట. ఈ పక్కన మనం చూసినట్లయితే గౌరీదేవి, అలాగే ఇక్కడ చూడండి భద్రాని, ఇంద్రుడు, మహాదేవి, అలాగే నారాయణుడు, విష్ణువు, అలాగే నరుడు. అలాగే ఈ పక్కన మనం గమనించినట్లయితే బ్రహ్మ, ఇంద్రుడు, అలాగే చిత్రగుప్తుడు, గణపతి, మళ్ళీ బ్రహ్మదేవుడు, అలాగే కేతువు, ఇలా ఏదైతే పరివారాలు ఆగమం ప్రకారం దేవతలు ఉంటారో వాళ్ళందరినీ కూడా ఒక మండపంలో ఏర్పరిచారు. అలాగే సిద్ధి బుద్ధి సమేత గణపతి స్వామి వారి యొక్క ఆలయం. ఈ యొక్క ఆలయంలో మనం చాలా తక్కువ ప్రదేశాల్లో అమ్మవార్లతో కలిపిన వినాయకుడిని చూస్తూ ఉంటాం. ఇక్కడ మీరు లోపల విఘ్నేశ్వర స్వామిని గమనించినట్లయితే సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర స్వామి వారి దర్శనమిస్తారు. అలాగే ఇక్కడ మీరు ఆ పక్కనే మరొక మండపాన్ని మనం చూడవచ్చు. ఇక్కడ భక్తిలింగేశ్వర స్వామి వారి యొక్క లింగము, అలాగే జ్ఞానలింగేశ్వర లింగము, అలాగే ధ్యానలింగేశ్వర లింగము, అలాగే యోగలింగేశ్వర లింగము, అలాగే మోక్షలింగేశ్వర లింగము, ఇలా నాగబంధనాలతో కలిపి ఉన్నటువంటి శివలింగాలు మరొక మండపాన్ని మనం చూడవచ్చు.
అలాగే ఆ పక్కనే మనం గోమండపాన్ని అయితే దర్శించవచ్చు. అందరు గోమాతల్ని కూడా మనం దర్శించవచ్చు అన్నమాట. అలాగే ఇక్కడ రథాన్ని మనం గమనించినట్లయితే ఎంతో అద్భుతంగా బంగారు వర్ణంతో ఒక రథం అయితే ఉన్నది. ఆ తర్వాత ఈ పక్కన మనకి కైలాసధామం అనేటువంటి అతిపెద్ద లింగేశ్వర మండపాన్ని మనం గమనించవచ్చు. చూడండి, కైలాసధామం అని ఉంది. ఈ కైలాసధామం లోపలికి మనం ఎంటర్ అవుతూనే మనకి అద్భుతమైనటువంటి దృశ్యం దర్శనమిస్తుందన్నమాట. అదేంటో మీరు కూడా చూడండి. కోటి లింగాల దర్శనం. శివలింగాలపైన మనం పాలు, నీళ్లు, పసుపు, కుంకుమ ఏమీ కూడా పోయకూడదనమాట. ఓన్లీ దర్శించుకోవాలంతే. కనిపిస్తున్నాయి కదా, ఇలా ఎటు పక్క చూసినా కూడా అన్ని కోటి లింగాలు ఉంటాయన్నమాట. అంటే ఈ మండపంలో కొన్ని లింగాలు ఉన్నాయి, నెక్స్ట్ ఇంకొక మండపం ఉంది, అక్కడ కొన్ని లింగాలు ఉంటాయన్నమాట. ఇవన్నీ కోటిలింగ దర్శనం. కైలాసధామం అనేటువంటి లోపలికి వచ్చిన తర్వాత మనకి చూడొచ్చు, ఎటు చూసినా కూడా శివలింగాలు దర్శనమిస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా కోటి లింగాలు అన్నమాట. దాంతోపాటు మనకి ఇక్కడ ముందుగా శ్రీ బాల గణపతి స్వామి వారు, అలాగే ఇటు పక్కన చూసినట్లయితే మనకి తరుణ గణపతి స్వామి వారు. అంటే గణపతుల్లో కూడా ఎన్నో రకాల గణపతులు ఉంటారు. అందులో మనకి ఇక్కడ భక్త గణపతి స్వామి వారు, రకరకాల గణపతులు. ఎదురుగానే మనకి కోటి శివలింగాలు అయితే ఉన్నాయి. వీర గణపతి స్వామివారు, వీర గణపతి స్వామివారు చూడొచ్చు మనం. అటుపక్క ఇటుపక్క దశభుజాలతో, అంటే 10 చేతులతో, 3 14 16 చేతులతో అయితే స్వామివారి దర్శనమిస్తూ ఉన్నారు. శ్రీ శక్తి గణపతి స్వామివారు, ఆ స్వామివారి ఒళ్ళో అమ్మవారు అయితే కూర్చొని ఉన్నారు. అలాగే శ్రీ ద్విజ గణపతి స్వామివారు, అంటే స్వామివారు మూడు ముఖాల గణపతి అన్నమాట. తర్వాత సిద్ధి గణపతి స్వామివారు, అంటే అమ్మవార్లు సిద్ధి బుద్ధి సమేత శ్రీ మహాగణపతి స్వామివారు. తర్వాత ఉచ్చిష్ట గణపతి స్వామివారు, ఆయన కూడా అమ్మవారిని ఒడిలోనే కూర్చోబెట్టుకొని దర్శనమిస్తూ ఉన్నారు. అలాగే విఘ్న గణపతి స్వామివారు, విఘ్నాలన్నీ కూడా తొలగించేవాడు. అలాగే క్షిప్ర గణపతి స్వామివారు, హేరంబ గణపతి స్వామివారు చూడొచ్చు. మొత్తం 4 ముఖములతో హేరంబ గణపతి స్వామివారు మనకు కనిపిస్తున్నారు. 1 2 3, పైన ఒకటి కిరీటం లాగా. ఆ తర్వాత శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారు, మన ఫేవరెట్.
మధ్యలో అన్నీ కూడా కోటి కోటి శివలింగాలు. ఆ తర్వాత ఆ చుట్టూ కూడా గణపతి స్వాములు అన్నమాట. శ్రీ మహాగణపతి స్వామి వారు, శ్రీ విజయ గణపతి స్వామి వారు, శ్రీ నృత్య గణపతి స్వామివారు, స్వామివారు నాట్యం చేస్తూ ఉన్నారన్నమాట. శ్రీ ఊర్ధ్వ గణపతి స్వామివారు, శ్రీ అర్ధనారీశ్వర స్వామివారు శివలింగం, శ్రీ విశ్వమాత వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు, శ్రీ త్రిపురాంతక స్వామివారు,
అయావయాయ పురుషం యదదహ కథితా ఆద్య కల్పయన్నమృతం గోబాహుతా గోరోబాధ ఉచ్యతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహురాజం
శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారు. చూడు, ఎక్కడ చూసినా కూడా శివలింగాలు మనకి దర్శనమిస్తుంది. శ్రీ చంద్రమౌళీశ్వర స్వామివారు. స్వామివారిని మీరు గమనించినట్లయితే వెనక స్ఫటికలింగం ఉంది. అంటే స్వామివారి శివలింగం స్ఫటికలింగం. వెనక దీపం పెట్టడం వల్ల లోపల ఒక వెలుగు లాంటిది కనిపిస్తూ ఉంది, మీరు గమనించవచ్చు. ఎక్కడ అరుదుగా మనం చూస్తూ ఉంటాం. మళ్ళీ మనకి వినాయకుడు స్టార్ట్ అయిపోయారు, ఏకాక్షర గణపతి స్వామివారు. ఆ తర్వాత వర గణపతి స్వామివారు, శ్రీ త్యక్షర గణపతి స్వామివారు, శ్రీ క్షిప్ర ప్రసాద గణపతి స్వామివారు, శ్రీ హరిద్ర గణపతి స్వామివారు. హరిద్రం అంటే మనం పసుపుతో వినాయకుడిని చేస్తూ ఉంటాం కదా, అటువంటి విఘ్నేశ్వరుడు అనమాట. ఏకదంత గణపతి స్వామివారు, శ్రీ సృష్టి గణపతి స్వామివారు, ఉద్దండ గణపతి స్వామివారు, రుణ విమోచన గణపతి. మన రుణ విమోచనంగా యొక్క స్తోత్రం, రుణ విమోచన వినాయక స్తోత్రాన్ని చదువుతూ ఉంటాం కదా, ఆయన ఈయనమాట. తర్వాత డుండి గణపతి, మనం కాశీలో వారణాసిలో మాత్రం చూస్తాం డుండి గణపతి స్వామివారు. ఎదురుగా చూసినట్టయితే మొత్తం కూడా శివలింగాలే మనకి. శ్రీ ద్విముఖ గణపతి స్వామివారు. మధ్యలో మీరు చూసినట్టు ఎదురుగా ముఖం లేదు, అటుపక్క ఇటుపక్క ముఖాలు ఉన్నాయి, మధ్యలో చెవులు ఉన్నాయన్నమాట. అంటే వినాయకుడు అటు ఇటు తిరుగుతున్నారనమాట, కవల పిల్లల్లాగా. శ్రీ త్రిముఖ గణపతి స్వామివారు, సింహ గణపతి స్వామివారు, శ్రీ యోగ గణపతి స్వామివారు, దుర్గా గణపతి స్వామివారు, సంకటహర గణపతి స్వామివారు. సంకటహర చతుర్థి వచ్చినప్పుడు మనం చేసుకునేటువంటి విఘ్నేశ్వరుడు అన్నమాట. చూస్తున్నారు అది అంతా కూడా కోటి లింగాల దర్శనం అన్నమాట. అన్నీ కూడా. కానీ ఇవి అయితే ఇంకా కోటికి తక్కువే ఉంటాయి, ఇంకెక్కడున్నాయో చూడాలి మనం. ఇక్కడ అమ్మవారి శ్రీచక్రాన్ని అయితే మనం గమనించవచ్చు. ఇప్పుడు మనం ఈ శివలింగాలన్నీ కూడా చూసాం కదా. ఇప్పుడు ఈ ఆలయం పైననే మరకత శివలింగం, అలాగే బంగారు శివలింగం, అలాగే ఇంకా రకరకాల శివలింగాలు అయితే ఉన్నాయంట. మనం పైకి వెళ్తున్నాం. ఇటువంటి మండపాలలో లోపలలో శివలింగాలు ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా దేవాలయాల శివలింగాలు పెట్టడానికి ఏర్పాటు చేసేవనుకుంటా. ఇంకా ఖాళీగానే ఉన్నాయి, ఇవన్నీ కూడా పూర్తి అవ్వలేదు. ఇది బంగారు శివలింగానికి సంబంధించిన ఆలయం, గర్భాలయం. ఇప్పుడు లోపలికి అయితే వెళ్దాం రండి. సో ఇక్కడ మనకి లోపల గోల్డ్ శివలింగం అయితే ఉంటది. లోపలైతే వీడియో తీయనీయలేదు. సో మనం దాన్ని మీరు వచ్చినప్పుడు డైరెక్ట్గా అయితే చూడండి. మనం నెక్స్ట్కి వెళ్ళిపోదాం. కైలాసధామం అనేటువంటి ఆలయాన్ని దాటి ఇప్పుడు మనం మరొక ఆలయంలోకి అయితే వెళ్తున్నాము. మనం పైకి వెళ్తున్నట్లయితే కనుక నెక్స్ట్ ఆలయంలో రుద్రాక్ష శివలింగ స్వామి అని చూద్దాం మనం. అన్నీ కూడా శివలింగం, అన్ని రుద్రాక్షలు ఉన్నాయి చూడండి. అన్ని రుద్రాక్షలు అన్నీ కూడా ఇక్కడ పెట్టారు. అలాగే ఇక్కడ మనం కోటి రుద్రాక్షలన్నీ చూసిన తర్వాత కింద మండపంలో మనకి మిగతా దేవతామూర్తులందరూ కూడా దర్శనమిస్తారు. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం ఏదైతే ఆలయంలో ఉన్నామో ఈ ఆలయాన్ని ఆత్మలింగేశ్వర ఆలయం అని పిలుస్తారనమాట. ఈ యొక్క ఆత్మలింగేశ్వర ఆలయంలో ఉన్నటువంటి దేవతామూర్తులందరూ కూడా మరకత స్వరూపంలో ఉన్నారు. ఇప్పుడు మనం పంచముఖేశ్వర మరకత శివలింగాన్ని దర్శించాం, వినాయకుణ్ణి, ఇక్కడ మనకు సుబ్రహ్మణ్య స్వామి వారు, ఇలా అందరూ కూడా మరకత స్వరూపంలో అయితే మనకి దర్శనమిస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ కొంతమంది దేవతలు అయితే ఉన్నారు. ఈ గోడ మీద ఉన్నటువంటి మూర్తులు మనకి పేర్లు అయితే రాసిలేవన్నమాట. సో చాలామంది దేవతలు అయితే ఉన్నారన్నమాట. దేవీ దేవతలు, మళ్ళీ ఋషులు కావచ్చు, మునులు కావచ్చు, స్వామివారి యొక్క పరివారం కావచ్చు, చాలామంది అయితే ఉన్నారనమాట. ఇక్కడ మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, శ్రద్ధగా వినండి. ఈ ఆలయంలో పల్లకిలో ఉన్నటువంటి స్వామివారు ఏదైతే శివపార్వతులు అనమాట. ఈ యొక్క శివపార్వతుల వెనక డోర్ ఉంది కదా, ఈ డోరు లోపలైతే ఆత్మలింగ దర్శనం ఉంటుంది. ఓన్లీ శివరాత్రికి మాత్రమే దర్శనం ఉంటుంది అనమాట, గుర్తుపెట్టుకోండి. ప్రపంచంలో ఎక్కడా దర్శించలేనటువంటి శివలింగం ఆత్మలింగం ఈ కోటిలింగేశ్వర దేవస్థానంలోనే. అది కూడా శివరాత్రి రోజు లింగోద్భవ కాలంలో దర్శించుకోవచ్చు. అది ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆలయంలో మాత్రమే. మనం ఆత్మలింగ ఆలయం దాటిన తర్వాత యువతల పక్కకు వచ్చిన తర్వాత మరొక అద్భుతమైన ఆలయాలు మనం దర్శించవచ్చు. ఎదురుగా కనిపిస్తున్నటువంటి లింగము సహస్రలింగేశ్వరం. ఇటుపక్క అమ్మవారైతే ఉన్నారనమాట. ఎంతో ఎత్తులో ఒక 20-30 అడుగుల ఎత్తులో అయితే ఉంటారు. అలాగే ఎదురుగా కనిపిస్తున్నటువంటి ఆలయం సహస్రలింగేశ్వర ఆలయం. దగ్గర దగ్గర 15-20 అడుగుల ఎత్తులో ఉన్నటువంటి శివలింగం అనమాట. ఇక్కడ లోపల వీడియో తీయనేలేదు, మీరు వచ్చినప్పుడు నేరుగా దర్శించుకోండి. మొత్తం చిన్న చిన్న శివలింగాలన్నీ కూడా కలిపి ఒకటే శివలింగం మీద సహస్రలింగేశ్వర దర్శనం అయితే మనం ఇక్కడ చేయవచ్చు ఆలయంలో. సహస్రలింగేశ్వర ఆలయం పక్కనే మళ్ళీ ఇంకొక శివలింగాల మండపం ఉంది. ఇక్కడ శివుని విగ్రహంతో కలిపి ఒక 50 శివలింగాల వరకు కలిపి ఒక చిన్న మండపం అయితే ఉన్నది. ఈ యొక్క శివలింగాలు కూడా ప్రతిష్ఠించినవి అన్నమాట అన్నీ కూడా. ఇప్పుడు మనం అసలు కోటి లింగాలు ఉన్నాయా లేవా అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, పంతులు గారు వేరే వాళ్ళతో లింగ ప్రతిష్ఠ అయితే చేస్తున్నారు. ఇలా చిన్న చిన్న శివలింగాలన్నీ కూడా కలిపి కోటి లింగాలు అయితే తయారవుతాయి. ఇక్కడ మనం కొన్ని మండపాలను గమనించినట్లయితే ఫిల్ అయి ఉన్నాయి, అంటే మొత్తం నిండుగా ఉన్నాయి. ఇప్పుడు మనం మీకు చూపించేటువంటి శివలింగాల మండపం ఏదైతే ఉందో అటు పక్కన ఖాళీగా ఉంది, అంటే కొన్ని లింగాలు ఇంకా ప్రతిష్ఠించాల్సి ఉంది, కొన్ని శివలింగాలు ఏమో ప్రతిష్ఠించారనమాట. భక్తులు వచ్చి తమంతటికి తామే శివలింగాలని ప్రతిష్ఠించవచ్చు. ఇక్కడ మీ అటుపక్క ఉన్న రో అంతా ఖాళీగా ఉంది, అక్కడ ప్రతిష్ఠిస్తూ ఉంటారన్నమాట. అలాగే ఇందాక మనం చూసినట్టుగా అక్కడ శివుడితో కలిపినటువంటి మండపం, ఇక్కడ శ్రీ దుర్గా అమ్మవారితో కలిపినటువంటి శివలింగ మండపం కూడా మనం ఇక్కడ గమనించవచ్చు.
చూశారు కదండి ఈ యొక్క శైవ క్షేత్రం మహా కోటిలింగేశ్వర దేవస్థానాన్ని. ఈ యొక్క ఆలయం వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో చివరి వరకు చూస్తున్న మీరు ఖచ్చితంగా కామెంట్ చేసి వెళ్ళండి. ఎందుకంటే మీకు ఇంత వీడియో చూసిన తర్వాత ఈ ఆలయం మీద కానీ ఈ వీడియో మీద కానీ మీకు ఒక అభిప్రాయం అయితే కలిగి ఉంటుంది. ఆ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే వీడియో మీకు నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి. ఓం నమః శివాయ. మరొక మంచి ఆలయంతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.